మాజీ ఎమ్మెల్యే జ్యేష్ఠ రమేష్ బాబు ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో చోటు చేసుకున్న పరిణామాలపై స్పందించారు. నందిగామ సహజ వనరులతో నిండి ఉందని, వాటిని దోచుకోవడానికి స్థానికేతరులు, నాయకులు గొడవపడి వెంట ఉన్న స్థానికులపై కూడా కేసులు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మన నియోజకవర్గాన్ని మనమే కాపాడుకుందామంటూ పిలుపునిచ్చారు. రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాన్ని మరింత ఉధృతం చేసి ప్రజల్లోకి తీసుకెళ్తామని తెలిపారు. స్థానికేతరులు కొట్లాడుకుంటే వారి పక్కనున్న స్థానికులపై కేసులు పెట్టడం ఏమిటని ప్రశ్నించారు. అలాగే ఏ పార్టీ అయినా స్థానికులకే ఎమ్మెల్యేగా అవకాశం ఇవ్వాలని కోరారు రమేష్ బాబు.
లేదు ఇది ఏదో ప్రతి ఒక్కడు రేపు పొద్దున్న నీకు ఇచ్చినా కూడా సీట్ ఇస్తే నువ్వు డబ్బు ఖర్చుకొని ప్రభుత్వం ఇట్టా మేలకొండ ఊరుకుంటారంటే పది కోట్లు ఖర్చు పెడతా వంద కోట్లు సంపాదించుకెళ్తా, నీకు నష్టమా? వ్యాపారమే కదండి. అన్ని వ్యాపారాల్లో కానీ రాజకీయం పెద్ద వ్యాపారంలాగా ఉంది. మన మైలవరం చూసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు అదే అనుకుంటున్నారు, మంచి వ్యాపారం కావాలి, ఇది వ్యాపారం చేసుకోవచ్చు అని. ఇప్పుడు ఎమ్మెల్యే వ్యాపారం చేయటం ఏంటండి, రాజకీయాన్ని వ్యాపారం చేయటం ఏంటండి? ఇప్పుడు జరిగేది వ్యాపారం కదా, మైలవరం నియోజకవర్గంలో జరుగుతుంది.
ఎలాంటి వ్యాపారం జరుగుతుందంటారు సార్?
కనపడుతుంది ఇసుక మట్టి, ఇసుక కనపడుతుంది, మట్టి కనపడుతుంది, కొండలు కనపడుతున్నాయి, బూడిద కనపడుతుంది, ఉన్న ల్యాండ్స్ కొన్నాటి మీద కనపడుతుంది, దాని మీద మేరు దోలింది కనపడుతుంది. ఇంకేం కావాలి చెప్పండి? ఎవరి గురించి అన్నా ఇక్కడ లోకల్గా పట్టించుకుంటున్నారు అధికారులు మొత్తం వాళ్ళ చేతి చేతుల్లోనే ఉన్నారు తప్ప మైలవరం నియోజకవర్గంలో ఒక్క అధికారి అయినా మీ మాట వినేవాడు ఉన్నాడా మైలవరం ప్రజలకి?
అవినీతి చేయాల్సిన అవసరం లేదండి.
అదొక్కటి చెప్పండి.
ఎమ్మెల్యే ఎక్కడ చెప్పినా నేను అవినీతి చేయను, నాకు అవసరం లేదని చెప్పేసి అంటా ఉన్నాడు కదండి.
నేను చెబుతా నేను చెబుతానండి, అవినీతి కాకపోతే కట్ చేయాలి కదండి. నీ బావమరిది ఇక్కడ చేస్తారంటే అవును నా బావమరిదిని దడుతున్నారయ్యా, నా.